నేను పిల్ల కోసం అడగట్లేదుగా, ముందు అసలు ఏంది కారణం చెప్పు నాకు. టక్ టాకా.
నీ ఫోటో చూపించా కారు దగ్గరది.
సతపడి ఏం చేయలేదు నాకు.
నీ కోట్ల ఆస్తి చూసి చేతబడి చేస్తారా?
ఏమో పది లక్షలు నా పేరు మీద ఉన్నాయి, నీకేం తెలుసు?
ఎలక్షన్ చేసింది మా పిల్ల మా పిల్లకి పిల్లగాడు సరిపోతాడు అంది.
ఓకే,
ఏం చేస్తున్నావు?
Hello guys, welcome to Kirkiri Boys channel.
Guys, ఈ రోజు వీడియో ఏంటంటే మన్న మీద మ్యాచెస్ ప్రాంక్ అనమాట. అంటే మా పిన్నికి చెప్పి, అరే నీకు ఒక మ్యాచ్ వచ్చింది, నీకు ఏజ్ బార్ అయిపోయిందామని, నీకు డిగ్రీ అయిపోయింది కదా, నీకు ఒక మ్యారేజ్ చేయబోతున్నావు అని ఒక ప్రాంక్ చేయబోతున్నావు. అది ఎలా వచ్చిందంటే మేము ఎక్స్పెక్ట్ చేయలేదు మన్న అలా మాట్లాడతాడని కామెడీగా. చాలా కిరాక్గా ఉంటుంది గాయ్స్.
వచ్చింది వీడియో అయితే.
చెప్పమాయా,
ఎల్ఆర్ఎస్ గా చూడండి వీడియో అయితే సూపర్ డూపర్ గా వచ్చేసింది.
కెమెరా అయితే మన్నకి తెలియకుండా నేను సెట్ చేశాను. అంటే నేను కనపడిన వీడియోలో మా మామయ్య,
వాడి వాడి ఎక్స్ప్రెషన్లు, వాడి టాట్ మాటలు ఎల్ఆర్ఎస్ గా క్రేజీగా వచ్చేసింది.
వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి చివరిలో మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి.
కంపల్సరీ.
వీడియో నచ్చితే మాత్రం బెల్ సింబల్ ఆన్ లో పెట్టుకోండి, ఎందుకంటే మేము చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వచ్చింది. ఓకే, లైక్ మాత్రం ఇచ్చుకోండి వీడియోకి. Let's go to the video.
ఇప్పుడు అరే ఇప్పుడు
చిన్నగా మాట్లాడు.
ఏంది మేయుడు?
నేను చెప్తా నువ్వేం అనుకో.
వచ్చింది.
ఇంకొద్ది దగ్గర ఎచ్చడిగా
ఏ యా బాగున్నావా అంటే, ఎందుకంటే ఆల్రెడీ నీ ఫోటో చూపించా.
దగ్గి
ఏందక్క నీ కూడా సిగ్గుపడుతున్నాడే?
మనకి అది కొంచెం ఎక్కువలే. ఏం చేస్తున్నావు?
అరే అరే వెచ్చడిగా వస్తుంది రా సందులో నుంచి.
ఏం చెప్పాలనుకుంటున్నావు నువ్వు?
అని చెప్ప ఆంటీ అడుగుతున్నాను.
సంబంధం
నిజమే.
అన్నకే నువ్వు కుషాల జాబ్ కూడా లేకపోతే
చెప్పు.
అదే నేను జాబ్ చేస్తున్నాడు అని చెప్పాను రా.
మానేశాక నేను.
అరే శేషు అట్ట వందనంగా మాట్లాడొద్దు, ఆమెతో మర్యాదగా మాట్లాడు.
నేను చెబుతున్నాను.
వాళ్ళ నాన్నకు బాగాలేదు కాబట్టి మరి వాళ్ళ అమ్మని తెచ్చిద్దో వాళ్ళ చుట్టాల ఎవరైనా తెచ్చిద్దో తెలియదు, పిల్లని మాత్రం తేదు.
నేను పిల్ల కోసం అడగట్లేదుగా, ముందు అసలు ఏంది కారణం చెప్పు నాకు. టక్ టాకా.
నీ ఫోటో చూపించా కారు దగ్గరది.
సతపడి ఏం చేయలేదు నాకు.
నీ కోట్ల ఆస్తి చూసి చేతబడి చేస్తారా?
ఏమో పది లక్షలు నా పేరు మీద ఉన్నాయి, నీకేం తెలుసు?
ఎవడు పెట్టాడు నీ కాడ పది లక్షలు?
పది లక్షలు పేరు మీద ఉన్నాయి, వీడికేం తెలుసు అంట.
ఆగురు నువ్వు.
అరే ఆమె ఫోన్ ఫోన్ వచ్చిందనుకో, మామయ్య ఫోటో చూపించా, చదువుకున్నాడా అంది. చదువుకోలేదు, మెకానిక్ చేస్తున్నాడు.
గెలపద్దులే.
వాడిని చూపించా ఫోటో. అంటే అబ్బాయి ఏం చదువుకుంటున్నాడు అంటే బీటెక్ చదువుతున్నాడు అని చెప్పా. నువ్వు ఇంటర్మీడియట్ అని చెప్పా. కారు దగ్గర చూసింది, ఈ ముగ్గురు చూసి నిన్ను సెలక్షన్ చేసింది. మా పిల్ల మా పిల్లకి పిల్లగాడు సరిపోతాడు అంది.
ఓకే,
ఏం చేస్తున్నావు అంటే నువ్వేం చదువుతావు?
నేనా ఏం చేయట్లేదంటే మడత చేశాను, నాన్నకి బాగోకపోవటం వల్ల మానేసి వచ్చింది.
ఏం చేయడు.
నేను మళ్ళీ వెళ్ళాలి జాబ్కి అని చెప్పి.
ఏం జాబ్ చేసావురా నువ్వు?
ఏదో ఒకటి చెబుతాను.
ఏం బతికిచ్చావు మమ్మల్ని? నాన్నకు బాగా బాగున్నావు వాడిని బాగలేదని చూస్తున్నావురా. ఏం జాబ్ చేసావు?
చాలా
మామూలుగా ఏం చేస్తావు అంటే, నేను చదువుకున్నా, నాకు జాబ్ రాలేదు, నేను జాబ్కి ప్రిపేర్ అవుతున్నాను అన్న డైలాగులు చెప్పాలి. కానీ బాగోలేదు,
ప్రైవేట్లో చేశాను అంటే మానేశాను, నాకు బాగోపోవటం వల్ల గవర్నమెంట్ చూసుకుంటున్నాను చెబుతా.
లేకపోతే పరువు నష్టం జరిగింది, ఏ జాబ్ చేయలేదంటే.
ఏ జాబు చేయలేదంటే మరి పొరుగుడు తగిలి అరే ఏ జాబు చేయలేదంటే మరి పొరుగుడు తగిలి ఏం చూస్తున్నావు ఇందిరా నువ్వు చెప్పు.
ఇద్దరున్నారు, ఏం
అరే నువ్వు ఆ దగ్గర వచ్చినప్పుడు తట్ట పెట్ట పెట్ట అన్నావు అనుకో,
నువ్వు ఊరుకోమా, దుద్దు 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 అంటావు, ఎక్కడో తడు కొట్టాడు.
వచ్చినప్పుడు తట్ట పెట్ట పెట్ట అన్నావు అనుకో, నీ కోసం తిరిగి తిరిగి మూడు దశలు చెప్పులు తెగుతీరా అయ్యా. మేమేదో మున్సిపాలిటీ జాబ్ చేసుకొని బతుకుతున్నాం అయ్యా, నీలాగా మేము ఎంప్లాయీస్
ఎందుకు కడుతున్నారు వీళ్ళు?
పిడక మొహం వేసుకొని.
నేను ఇప్పుడు అటు నుంచి ఉంటా వంద మందికి అమ్మాయిని కిలో నిలబడతారు.
ఆ ఊహ ఎంత బాగుందో.
నేను ఇప్పుడు అటు నుంచి ఉంటా వంద మందికి అమ్మాయిని కిలో నిలబడతారు.
అబ్బో అసలు మెంటల్ ఎక్కిందిగా నీకు వందనాలయ్యా, వందనాలయ్యా.
ఎప్పుడు చూసావా?
నీకెవడు రా పిల్లని ఇచ్చేది, బేకారే నా కొడక.
ఇప్పుడు నా కోసం వస్తుంది పరిగెత్తుకుంటావు కా
లేదా అరే కట్నం ఏమి లేదు,
కట్నం అడగరుగా, కట్నం
కట్టం లేకపోతే ఇప్పుడు రెండు చేపలు చిన్న పేరు మీద రాయాలి అయితే.
వాళ్ళు ఇల్లరికం తీసుకెళ్తాను నేను.
అసలు వాళ్ళ అమ్మాయి మాట్లాడేది ఏంది? సైలెంట్గా ఉంది.
వాళ్ళు ఇల్లు నేను తల్లినని చెప్పాను రా నా.
మా అమ్మ ఆశ్చర్యపో మా అమ్మ ఆశ్చర్యపోతుంది.
ఒరే నేను తల్లినని చెప్పా, నేనే అమ్మనని చెప్పా, నేనే నా వాడికి అమ్మని, నా కొడుకు అని చెప్పా, వీడు తమ్ముడు అని చెప్పా, వాడు చిన్న కొడుకు అని చెప్పా.
ఆవురా, ఈ మాటలు నాకు మైండ్ పోతుంది.
అని నిన్ను సెలక్షన్ చేసుకుని మా పిల్లకి వీడు సెట్ అవుతాడమ్మా, జాబ్ అయితే లేదు చదువు ఉండమాట చెప్పా.
చెప్పావు, ఉన్నమాట చెప్పావు.
పిల్లగాడు కొద్దిగా సన్నగా ఉంటాడంటే మా పిల్ల కూడా సన్నగా ఉంది, చూసావు చూసినవుగా ఉంది చూసామని చెప్పా. వాళ్ళు గోరంట్లే వస్తాడు. ఆ నీతో మాట్లాడినప్పుడు నువ్వేం మాట్లాడతావు? నీ బుచ్చిపోయిన మొహం వేసుకొని నేసం ఇటు పెట్టు.
నా మన పళ్ళు బాగోవుగా,
అరే నీ పళ్ళుతో ఏదో మొహంలో ఉందిరా కళ, అడకదింగా నా కొడక.
చేతి మీదకి చెండలేదు తెలుసు, కండలేదు తెలుసా నీకు ఆ విషయం?
పిల్ల రొయ్యలేసి పెట్టి కెండ పెంచింది లేరా.
అబ్బో రొయ్యలంట
నీ గెద్ద ఎటు పోతూనే ఉంటుంది, ఎటు పోతూనే ఉంటుంది.
రొయ్యలంట.
అరే ఇటు తిని ఇటు పోతే ఏముందిరా లేకినా కొడక.
ఏంది మా ఉన్న మాట మనం మాట్లాడింది?
రే మీ తమ్ముడు భలే నవ్వుతున్నాడు రా చిలక.
కాదురా రే
అట్ట కాదురా, ఇప్పుడు నీకు సంబంధం ఎందుకురా?
అరే సౌండ్ ఫ్యాన్ పెట్టరు, ఏంది మాటలు అర్థం కావట్లేదు నాకు.
కాదురా, నీకెందుకు సంబంధం?
చూడ చూడక సంబంధం చూసా.
ఓయ్ కోటి రూపాయలు వస్తుంది మన ఊరుకో, రెండు చేపలు చెరువు కోటి రూపాయలు వస్తాయి అయితే.
అరే అరే యదవ నిజంగా రొయ్యల చెరువు ఉందిరా వాళ్ళకి, చేపల చెరువు రొయ్యల చెరువు.
అది ఒక కోటి రూపాయలు వస్తాయి మా సింపుల్గా.
ఒక్కతే ఆడపిల్ల.
ఆంటీ వచ్చిన కాడి నుంచి అదే మాట చెప్తుందిరా.
కోటి రూపాయలు మా రెండు చేపలు చెరువు రాత్రి గోపిడి నేను లెక్కేసుకున్నాం.
నువ్వెట్టు ఏంటి చేపలా?
గోపిగాడు
అరే నువ్వు గోపిగాడి చేపలా లెక్కేసుకుందా? ఇలా చేపలా?
అరే దేవుడు నీకు సుడిచ్చాడు రా యాడో.
సుడిచ్చాడు.
ఏంద్రా సుడి తగిలిందా?
ఒకటే ఉంది, ఎప్పుడు రెండు ఉంటే బాగుండు. కానీ ఎంత కాదు మ్యాటర్లో ఒకరా నాకు ముందు
సుడి తగిలిందిరా. మ్యాటర్లోకి వచ్చి ఆమె వచ్చి నీతో మాట్లాడిద్దిరా.
నేను చేస్తా ఒకటే మ్యాచ్ చదువుతా.
నువ్వు వెళ్ళరకం వెళ్తావా?
ఆడు ఒకటే చెప్తాడంట.
నేనైతే జాబ్ చేయట్లేదు అంటే ప్రస్తుతానికి అయితే జాబ్ చేయట్లేదు. ముందు చేశాను, నాకు నచ్చట్లేదు, నేను చే మానేశాను. ఈ పదిహేను వేలు ఇరవై వేలు నాకు చేయడం వల్ల కాల. నేను ఏదైనా గవర్నమెంట్ చూసుకుందాను, ఆగిపోయాను. ఇంతలోకి మా నాన్న యాక్సిడెంట్ అయింది, ఇంకా పూర్తిగా ఆపేసాను. ఇక్కడ నుండి చూసుకుంటున్నా, అట్నే గవర్నమెంట్ జాబ్ ప్రిపేర్ అవుతున్నాను. అది నా పరిస్థితి, మీ ఇష్టం అని చెబుతా. అది
అదే అప్పుడు నువ్వే అబ్బాయి మరి పెళ్లి చేసుకుంటే నువ్వు ఆడే ఉండాలయ్యా అంటది. నువ్వేం చెబుతావు?
మా అమ్మ ఇంకా అట్ట అట్ట వస్తామని చెబుతా.
ఏ
అరే ఇద్దరు కొడుకులు ఉన్నప్పుడు వదిలేసిపోక ఏముందిరా,
ఆగురా, మనం నేను చెప్ చెప్ నేను చెప్పేది నువ్వు ఆమె చెప్పినట్టు మనం ఊరుకోను, మనకు కొజ్జా అనుకుంటుంది, అట్ట మనకు కొజ్జా అనుకుంటుంది, అట్ట
ముందు నువ్వు ఆడకు పోరా.
కొంచెం అనుకుంటున్నావా? ఏమే మెంట్లా?
నిన్ను చూసినానే
చేయకూడదు.
అరే పెళ్లి చేసుకోవడం లిప్చానా కొడక, కొజ్జాలు ఎందుకు అనుకునిద్దిరా?
కొజ్జాలాగున్నాను.
మనం ఫస్ట్ పెట్టుకునే ఉండాలి, తర్వాత దొంగాలి, అది గుర్తుపెట్టుకో ఎప్పటికైనా.
అరే ముందు లొంగాలి, తర్వాత లేదు మనకి ఇల్లు లాక్కొచ్చుకోవాలిరా, బిర్ర తక్కువ నా కొడక.
సరే నీ
ఎదగాలంటే మారాలి, లొంగాలి, వంగాలి అంటే నేను నమ్మను.
నీ ట్రాక్లోకి వస్తాలే కానీ సరే వస్తానా.
నేనేందో చెప్పి వాడి పిల్లలు ఊరు మొత్తం తిరిగి నీ కొడుకు ఊరి పిల్ల నీకు తెలుసా? నేనేదో బిత్తరేసి వాడు చేపల చెరువు ఉన్నవాడిని తెచ్చి కూర్చొని తింటాడని నేను తెత్తంటే అయ్యగారు లాగా దొరొచ్చాడు దొడ్డాకలు బేకందని.
పోరాదురా ఇల్లరకమేగా.
ఇజ్జత్ తెస్తుంది నీకు ముందు నన్ను
అరే
ఎవరు
పిల్లని రే నీకు పిల్లనిస్తే గుంటూరు మొత్తం ఇదిగో పిల్లనిస్తే మొత్తం గుడ్డి చేపించుకొని తిరుగుతా మొత్తం.
అరే నాకు
ఒక పక్క కాదు రెండు పక్కలు తీసుకుంటావు,
రెండు పక్కలు నీకు పెళ్ళైతే
రెండు పక్కలు తీసుకుంటావు. నాకు పిల్లని ఇస్తే ఇంకా నయ్యి అసలు ఎప్పుడు పదహారు పదహారేళ్ళకి పెళ్ళి అవ్వాల్సింది నాకు మాట. వాడి కూతురే,
వాడి కూతురు ఎందుకురా నీకు?
వాడి కూతురు వాడికి చుట్టాలు అవుతారులే.
ఏంది అఖిల్ నువ్వేం మాట్లాడు,
నాదేం లేదులేమ్మా.
నువ్వేనంట కర్మ కర్మ. సరేరా ఇప్పుడు నీ ఇప్పుడు వీళ్ళిద్దరు నచ్చా వీడు నచ్చాడు అనుకో పరిస్థితి ఏంది?
సరే వాడు పక్కన పెట్టు.
నువ్వు ఏడుతుగా
ఎందుకు ఏడ్చేది, నాకేం పని, బంగారు రాయల్టీగా బతుకుతా,
నువ్వా ఏం పెట్టి బతుకుతావు?
ఎందుకురా ఏ
ఏదో జాబ్ చేసుకుని బతుకుతానులే.
సరే తమ్ముడు ఎద్దు ఏంది ఈడు ఇస్తున్నాడు ఏంది బక్కిరి గడిలాగా వీడి మొఖానికి ఈడి ఈడి పేడ మొఖానికి ఈ అబ్బాయి సెలక్షన్ చేస్తాను అయ్యా నువ్వు మరి పాప పిల్లని చేసుకుంటావు అంటే మరి ఈడు నచ్చితే ఏం ఎందుకు పోమంటాడు?
కానీ వాడు వెనకాలతో పోమంటాడు ముందుగానే.
అంతకన్నా అందమైన అరే శిల్పాలు ఉన్నా కానీ
ఎందుకంటే వాడి వాడికి శిల్పాలు ఉన్నాయిలే, వాడికి కొన్ని శిల్పాలు ఉన్నాయి, చెక్కిన శిల్పాలు, చేపల శిల్పాలు.
అరే శిల్ప అరే శిల్పాలు ఉన్నా కానీ గుళ్ళో దేవత కావాలి, గుళ్ళో దేవత కావాలి.
అది
నేనేం నువ్వు బతుకుతూరా, నువ్వు పని పడి చేయలే శాతగానోడివిరా, నువ్వు పని పడి చేయలే శాతగానోడివిరా.
పురుగుల పట్టి చేస్తావురా నా కొడక.
ఈడు ఏ వాడు కటౌట్ చూసి లేదు, ఊరకన పిల్లలు వచ్చి వాడిని కూర్చోబెట్టి బతికిచ్చిద్ది, ఈడిని బతికిచ్చిద్ది, ఈడు కటౌట్ చూసి. అరే నిన్ను చూస్తే ఎవరు పిల్లనీర్రా?
కట్టోట్ చూసి కొన్ని కొన్ని నమ్మే డోట్.
గుంటూరు మొత్తం తిరిగిన పిల్ల నీ నీ పొట్టక్కి నీ పొట్టకా నువ్వు.
నిద్ర లేదు, సుఖం లేదు.
తల్లిలు పుట్టుకొచ్చి ఏం చేస్తున్నావు కానీ
అరే మా
రే అన్నని
దేవుడు తెలుసు.
కటౌట్లు చూసావా? బాహుబలి కటౌట్లు.
అల్లుడు అల్లుడు
నీ కటౌట్ ఏందిరా?
సరేలే
పెడతామంత కటౌటు.
అన్నన్ని మాటలేందిరా.
నాకు అదే అర్థం కావట్లేదు. నీ ముందు నా పొరి తెస్తున్నాలే కానీ
నీ కట్టు పొరుగు ఏడ్చిందా?
ఎవరు వచ్చే రూట్ అంటే సరే సరేలే కానీ మ్యాటర్ నాకు టక్ అని చెప్పు నువ్వు.
అసలు నీ పొరుగు ఏడ్చిందా? నువ్వు పెళ్లి చేసుకొని ఇల్లరికం పోతావా లేదా?
పోతాను అంటే ఏం చేసిద్ది
ఊరే డైరెక్ట్ ఇల్లరకమే, మూడు పూటలు తినొచ్చు.
ఇల్లరికం పోతే ఆడ బతుకుతూ ఈ తలనొప్పులు లేకుండా ఈ చాకరీలు లేకుండా.
మరి? చెప్పేది
ఇదిగో అల్లుడంటే నిన్ను కూర్చోబెట్టి సాకుతారు. నువ్వు వెళ్ళి పొలానికి వెళ్ళి రొయ్యలు చేపలు లెక్కేసుకోవటం, అవి మార్కెట్ రవాణా చేయటం, మార్కెట్లకి రవాణా చేయటం, నువ్వు నీ వ్యాపారం అది. అమ్మాయిని పెళ్లి చేసుకో. ఆంటీ లాగా ఉంటుంది, పుష్ప ఆంటీ లాగా అందంగా జుట్టు ఏడదాకుంది పిల్లది.
చెప్పా చెప్పాడు చెప్పాలే
టెన్త్ చదివింది,
జుట్టు జుట్టు జడ పొడుకుంటే చాలు.
చెప్పాడు చెప్పా.
టెన్త్ చదివింది, ఏడదాకుంది జుట్టు.
పోతావా ఇల్లు
నీకు సెట్ అయింది, నీకు సెట్
ఆగుమా ఒక నిమిషం, కోటి రూపాయలు వస్తున్నాయి.
కోటి రూపాయలు వస్తున్నాయా?
అయిద్ది పిల్ల. వాళ్ళిద్దరు బేవర్స నా కొడుకులు. నీకెందుకురా, నువ్వు బతకలేవురా, దాన్ని చేసుకోరా.
ఉండాలనయ్యా
సరే కానీ ఒక నిమిషం ఆగు. ఇల్లరికం పోతాను తర్వాత బామ్మర్ది గడు కూడా ఉన్నాడు, పెద్ద అయినా నా ఆస్తి నాకు కావాలి పరిస్థితి ఏంది?
దా వాడికి ఒక ఎకరం పొలం, నీకు ఒక ఎకరం పొలం రా.
ముందుగా రెండు లాక్కుంటా.
అరే తప్పురా
అరే ఎవరైనా ఇస్తారు రటగా? ఏంద్ర నీ అగుర్తం మాటలు, ఏంద్ర అగుర్తం, ఎవరైనా ఇస్తారా?
కాదక్క.
తిక్కలు తిక్క తిక్కలుగా బాగూడదు మా, తెలివితోని పోవాలా.
అరే నువ్వు కొండకు నిచ్చిన తగటి దేవుడు నేను ఇక్కడ కూర్చోబెట్టాడు.
అదిరే వాస్తవం రా, నిజంగానే అదిరే వాస్తవం రా, నిజంగానే. నువ్వు చెమ్ముది అంకరారా అంటే కొంపది అంకొస్తాయి అంతే ఉండిద్ది మరి. అంతే దేవుడు ఏం అందనీడు.
సరే వెళ్తానండి, మరి వెళ్ళిన తర్వాత మళ్ళీ పరిస్థితి ఎట్లా ఉంటుంది ఆడ మనకు తెలియదు కదా.
ఏముండదురా స్వామి, నేను ఇద్దరులో ఇందాక ఎవరో ఒకళ్ళు ఉంటావు. మీ మామ తగిలెత్తారా నీకు?
వాడొద్దు వాడొద్దు వాడు నా నడక దెంగుతాడు ఆడకొస్తే.
నేను వస్తా నేను వస్తా నాకు తెలుసుగా మన కాన్ఫిడెన్స్.
అరే అంత ఆస్తి పెట్టుకొని రెండు స్టేర్లు డాబా అంత ఆస్తి పెట్టుకొని, అరే అమ్మే అక్క,
అంటే మా పదికి ఇరవై అడక దెంగలిగిన వాళ్ళని వాళ్ళని
ఎవరిని వాళ్ళ
అరే నీకే పొలం చేతిలో పెడుతున్నారా?
అట్టయితే బాగలేదు,
వాడే డాలీలాగా ఉన్నాడు అక్క పిల్లగాడు. ఆ పిల్ల కాస్త ఒకటాగా బాగుంది,
అయినా ఇల్లు పోతావా?
రెండు స్టేర్లు ఉన్నాయి.
ఏరా
మరి అన్నాళ్ళు మీరు పెట్టి పోషిస్తారు, వాళ్ళు పోసి
శేషు నువ్వు నా మాట వింటే బాగుపడతావు. రెండు రొయ్యల చెరువు చేపల చెరువు ఉంది, రెండు స్టేర్లు డాబా ఉంది, ఒక స్టేర్ రాస్తానన్నాడు వాళ్ళ నాన్న ఆడపిల్లకి.
పోయా.
అట్టయితే పోవచ్చు.
ఒక పొలం వాడు పిల్లగాడు
కోటిన్నర
అరే మరి మమ్మల్ని ఎవరు చూస్తారు? ఆ పిల్ల మాట్లాడి నువ్వు ఇల్లు పోతావు.
ఆగు, మీకెందుకు నేను వస్తానైతే వారం ఒకసారి వచ్చి పోతుంటాను, మీకెందుకు?
ఓరే చుట్టం చూపుగానా?
చట్టం చూపుకేంది, ఒక సంవత్సరం రెండు సంవత్సరాలు పోయిన తర్వాత యాభై దాటికొస్తాను.
ఇదే అమ్మాయి ఇదే అమ్మాయి మొగుడు దగ్గరికి వెళ్ళిద్ది, అత్తోళ్ళ ఇంటికి వచ్చిద్ది వారానికి ఒకసారి.
వాడే రాడక్క నుంచి.
అంటే అన్నాడు గాని ఆ ఊహ ఎంత బాగుందో.
ఆగురా, ఫస్ట్ అలవాటు చేసిన దాన్ని ఇక్కడికి పట్టుకొస్తాను. ఏట కనపడుతుంది నీ కంటికి మోనార్కేడ?
అరే నువ్వే రావురా, వాళ్ళ వాతావరణం చూసి జాలిపడి నువ్వే రావు.
అయ్యో
నే ఎందుకంటే వాళ్ళు నిన్ను అల్లుడుగా కాదు స్పీకర్ ఎత్తన్నారు, కొడుకుగా స్పీకర్ ఎత్తన్నారా ఇంటికి.
స్పీకర్ స్పీకర్ ఇస్తున్నారంట వైర్లు, స్పీకర్ స్పీకర్ ఇస్తున్నారంట వైర్లు.
అదే మా మమ్మీ, అదే మా మమ్మీ ముందు కొడుకు తర్వాత ముందు నచ్చాలి కదా మమ్మీ.
నచ్చినావు కాబట్టి అరే వాడిని చూపించా, వీడిని చూపించా, నిన్ను చూపించా.
రియల్గా రియల్గా నచ్చాలిగా.
రియల్గా నువ్వు నువ్వు బాగుండాలని కొద్దిగా తలదూకొని రారా, ఎప్పుడు వచ్చిందో తెలియదురా. ఎన్నా రింగ్ రోడ్డు ఇక్కడ వెంకటేశ్వర స్వామి గుడి పక్కన బారుకు వచ్చి నాకు ఫోన్ చేయి, నేను వస్తానని చెప్పా.
మేము వాచ్మెన్ కొంటున్నాం చెప్పావా?
చెప్పాను.
అసలు
బెల్లం కొండని చెప్పా, ఇంటర్ చదివాడని చెప్పా, వీడు బీటెక్ చదివాడని చెప్పా, మా అబ్బాయి చదువుకోలేదని చెప్పా. ఈ పిల్లవాడు నచ్చాడు, చదువు లేదమ్మా అన్న.
వాచ్మెన్ కొంటున్నారంటే ఎందుకు వాచ్మెన్ కొంటున్నారు అడగద్దు.
పిల్లల చదువు కోసం అని చెప్పారు.
చర్చికి పోతారు, గుడికి పోతారు,
బ్రాస్లైటు, చర్చి బ్రాస్లైటు, చైను, ఉంగరం మొత్తం.
మొత్తం నాకు పెడతారు. పెళ్లి పెళ్లి మరి ఖర్చులు,
కట్నం ఏమి ఇరు.
అన్నీ ఈడే మాట్లాడుకుంటున్నాడు ఏంది, మేమేమైపోయాము?
పెళ్లి ఖర్చులు
ఏరా
పెళ్లి ఖర్చులు అని
మొత్తం వాడే చేస్తున్నాడా?
నీకు పెళ్లి ఖర్చులేందిరా?
నేను రూపాయి పెట్టుకోను, మొత్తం వాళ్ళే పెట్టుకో. పెళ్లి చేసిన నా ఇంటికి వస్తా, నేను దాని ఇంటికి పోతున్నానా?
నీ అది నీ ఇంటికి వస్తే నువ్వే కదా తాళిగడ్డి భోజనాలు పెట్టేది, వాళ్ళు ఎందుకు పెడతారా?
నేను ఎక్కడ కడుతున్నాను తాళి? మా ఊర్లో కడుతున్నానా? బాపట్ల కడతా తాళి.
పెడతాడక్క తాళి.
ఓరే ఇల్లు ఎరకం పోయి పెళ్లి చేసుకోర్రా, పిల్లగాడి కాడ పెళ్లి చేసుకొని అందుకని నువ్వు అడగబోతావు.
అమ్మ డబ్బులు అయితే మనకి
అరే బ్రాస్లెట్ కొనాలంట అక్క. ఎరా
డెబ్బై
ముప్పై వేలు ఏమో,
ఎంతరా?
వేలు
ముప్పై వేలు లేరా
అరే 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 తెగిద్దిరా.
డెబ్బై వేలు కాస్ట్లీ, డెబ్బై వేలు కాస్ట్లీ.
ఒక బ్యాగ్ ఎత్తాలే కానీ
ఒరే డెబ్బై వేలేందిరా బ్రాస్లెట్?
ఎంత ఉంటుందమ్మా?
నాకు
లక్ష ఉంటుందా?
అప్పుడు
తెలిసిందైతే డెబ్బై వేలు.
అది గ్రాములు పెట్టి గ్రాముల ప్రకారం చేయించుకుంటారు.
వేసుమారన్నాయి వాళ్ళు కొనుక్కు.
తెలివిగా మాట్లాడింది లాజిక్ అది గుర్తుపెట్టు. గ్రామంలో బట్టే ఉంటుంది.
అరే నువ్వు ఎట్టంటే పోసుకోవాలి శాస్త్రాలకే కానీ పని వాడక పనికిరావు.
మా ప్రవర్తన వాళ్ళకి నచ్చింది నీకు గుర్తుపెట్టుకో. మా ప్రవర్తన వాళ్ళకి నచ్చింది నీకు గుర్తుపెట్టుకో.
ప్రవర్తన.
అరే కనీసం కండన్నా ఉంటే ఏమాలనుకోవచ్చు, అడగబోయే ఒకళ్ళ నువ్వు పని చేపియాలన్నా నలుగురితో మాట్లాడాలన్నా కూడా వాళ్ళే నిన్ను చూసి కేలం చేస్తారు. నువ్వెందుకురా, నీకెందుకురా ఇల్లేరుకో, మమ్మల్ని కనిపెట్టుకుని ఉండక వారికి పని పట్టేంది.
వద్దురా వీళ్ళకి కొండలు కడుగుతా, గొడ్లు తీతా, చెమ్ములు కడతా, కొట్టుకు అడిగి పెడతా, అంట్లు కడుగుతా అంటారా? అంట్లు కడిగా నా కొడక
అరే మాట్లాడరా మాట్లాడరా అరే.
పోరా ఇల్లరకం.
నా బతుకు అక్కలు ఎవరన్నా లేకపోయా, దాని దగ్గర కనిపోయి మీద టార్చర్ పడలేక, దాని దగ్గర కనిపోయి మీద టార్చర్ పడలేక
అందుకే నేను పెళ్లి చేస్తా చేసయ్యా.
ఆమె దగ్గర ముందు పోయి
ఫోన్ చేస్తానండి అయ్యా,
రే ఎవరురా
రెండో పిన్నిని మా నాన్నతో మాట్లాడిపో,
నే రేపు వస్తే మాట్లాడతారు.
నా
కోటిన్నర అని చెప్పు కట్నం.
ఏముండ్రా?
కోటిన్నర ఏందిరా, ఏం పనులు చేస్తున్నాడు వీడు? సీఎమా పిఎమా?
అది కాదు, ఆ పిల్లకున్న ఆస్తి నాకు వచ్చేది.
నీకు?